karimnagar జిల్లా గంగాధర మండలంలో జరిగిన సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం భావోద్వేగానికి గురై కంటతడి పెట్టారు. మధురానగర్లోని ఎమ్మెల్యే కార్యాలయంలో ఎమ్మెల్యే మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. వ్యక్తిగతంగా తాను సంక్షోభంలో ఉన్నప్పుడు 3 నెలల పాటు నియోజకవర్గానికి రాలేకపోయానని తెలిపారు. అప్పుడు నియోజకవర్గ ప్రజలు తనకు ఎంతో ధైర్యం చెప్పారని, వీరి రుణం ఎప్పటికీ తీర్చుకోలేదన్నారు. తాను బతుకున్నంతకాలం ఇక్కడి ప్రజలకు సేవ చేస్తారంటూ భావోద్వేగానికి గురయ్యారు.
2-3 నెలలు కూడా నియోజకవర్గానికి రాలేకపోయినా ప్రతి ఒక్కరు కూడా నాకు వ్యక్తిగతంగా సంక్షోభం వచ్చినప్పుడు ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎంతో ధైర్యం చెప్పి నన్ను నడిపిస్తున్నారు. నేను ఎప్పటికి కూడా వీళ్ళ రుణం తీర్చుకోవాలని చెప్పి ప్రతి ఇంట్లో ఒక బిడ్డలాగా, సోదరులాగా నేను బతుకున్నంత వరకు ఈ నియోజకవర్గ ప్రజలకు సేవ చేస్తానని చెప్పి మరొకసారి ఈ నియోజకవర్గ ప్రజలను ఆదరించి గెలిపించిన ప్రజలందరూ కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా.